రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపు తొంభై మూడు వేల మంది చేనేత కార్మికులకు ఆర్థికంగా ఎంతో ఊరట కలిగించేటువంటి నిర్ణయం రాష్ట్ర కేబినెట్ తీసుకోవడం పట్ల మంగళగిరి ప్రాంత చేనేత కార్మికులు, నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిన్న జరిగినటువంటి రాష్ట్ర కేబినెట్ సమావేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి తొంభై మూడు వేల మంది చేనేత కార్మికులకు రెండు వందల యూనిట్లు విద్యుత్ ఉచితంగా ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. రాష్ట్ర ప్రభుత్వం, మరి ముఖ్యంగా మంగళగిరి ఎమ్మెల్యే మరి రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి చొరవతోనే కేబినెట్లో తీసుకున్న నిర్ణయం పట్ల మంగళగిరి తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు హర్షం వ్యక్తం చేస్తూ స్వీట్లు పంచుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర చేనేత డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్ధాయ్ మాట్లాడుతూ, స్థానిక ఎమ్మెల్యే మరియు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి చొరవతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పుణ్యమా అంటూ మంగళగిరి ప్రాంత చేనేత కార్మికులతో పాటు రాష్ట్రంలో మిగతా చేనేత కార్మికులు కూడా ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో చేనేత డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ కందుల నాగార్జున, అదేవిధంగా సీనియర్ నాయకులు గుత్తికొండ ధనంజయ్తో పాటు పలువురు తెలుగుదేశం నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
యువ నాయకులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు మన స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ గారు మరి ఆయన చొరవతో నిన్న మంత్రివర్గ సమావేశంలో చేనేతలకి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇచ్చేదానికి, అదేవిధంగా పవర్లూమ్స్ వారికి ఐదు వందల యూనిట్లు ఉచితంగా ఇచ్చేదానికి మంత్రివర్గం తీర్మానంలో నారా లోకేష్ మరి చొరవతో ఈ తీర్మానం చేయడం జరిగింది. మరి చేనేత వర్గాల్లో సంతోషం ఎల్లబుచ్చుతున్నారు. వారు ఈరోజు మంగళగిరి పట్టణంలో ఇరవై రెండు వార్డు శ్రీ భద్రావతి సమేత భావనారు స్వామి టెంపుల్ వద్ద ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా మరి కేరింతలు కొడుతూ స్వీట్లు పంచి వారి యొక్క సంతోషాన్ని ఈరోజు ప్రజలకి మరి తెలియపరుస్తూ ఉన్నారు.
అలాగే మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలండి. మరి క్యాబినెట్ మీటింగ్లో మన కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మంత్రివర్గం అందరూ క్యాబినెట్ మీటింగ్లో మరి చేనేత వర్గానికి, చేనేతలకి రెండు వందల యూనిట్ కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పారు. అలాగే పవర్ లూమ్కి ఐదు వందల యూనిట్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా చేనేతలు ఈరోజు ఒక పండగ వాతావరణంగా చేస్తున్నారు. మంగళగిరిలో అయితే చాలా కోలాహలంగా పండగ వాతావరణంగా జరుగుతుంది. ఈరోజు అనేక చోట్ల కార్యక్రమాలు, స్వీట్లు పంచడం కానివ్వండి, ఇంకోటి ఇంకోటి అన్ని రకాలుగా కార్యక్రమాలు చేస్తున్నారు చేనేతలు.
చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం చేసింది. దేశంలో ఏ ప్రభుత్వం కూడా చేనేత వారికి చేయనటువంటి రీతిలో వారికి అండగా ఉండేందుకు ఈరోజు చేనేత కార్మికుల ఇళ్లకు విద్యుత్తును ఉచితంగా అందించేందుకు రెండు వందల యూనిట్లు మరి ప్రకటిస్తూ ఆమోదిస్తూ నిన్న మంత్రివర్గ సమావేశం మరి ఆమోదించటం చాలా సంతోషించదగ్గ విషయం. చేస్తున్నాయంటే కరెంటు బిల్లు పట్టుకుంటే ఇవాళ కాలిపోయే పరిస్థితులు మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఐదు ఆరు సార్లు తన ఐదు సంవత్సరాల పాలనలో వైసీపీ ప్రభుత్వంలో ఐదు ఆరు సార్లు కరెంటు మరి రేట్లు పెంచి అందరినీ దోపిడీ చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. చేనేతను మరీ అణగదొక్కే చర్యల్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కొనసాగించింది. దాన్ని ఒక్కటొక్కటిగా చేనేతకు పూర్వభయం తీసుకురావడం కోసం ముఖ్యంగా మన నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు చేనేతను ఈ రాష్ట్రంలో మళ్ళా పునః పునః వైభవం తీసుకురావాలని చెప్పేసి ఉద్దేశంతో ఒక్కొక్క